Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన నూతన నిబంధన పాఠ్యభాగము పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనము. తన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే యేసునందు విశ్వాసముంచి ఆయనను అంగీకరించిన వారు దేవుని పిల్లలుగా పరిగణించబడతారని శిష్యుడైన యోహాను తెలియజేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, ఆయన పేరు మీద నమ్మకం ఉంచడం అంటే ఆయనపై నమ్మకం ఉంచడమే. పరిశుద్ధ గ్రంథంలో వెల్లడి అయిన ఆయన గుణశీలాలపై, ఆయన లక్షణాలపై నమ్మకం ఉంచడమే. నువ్వు దేవుని యందు పరిపూర్ణమైన నమ్మిక ఉంచితే గనక నీవు దేవుని యొక్క కుమారునిగా, దేవుని యొక్క కుమార్తెగా ఉండుటకు ఆయన అధికారము పొందదవని, నీవు గొప్ప ఆశీర్వాదములు అనుభవించదవని దేవుని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, మనము దేవుని పిల్లలమైతే జరిగే కార్యాలు ఏవి అని మనం ఆలోచన చేసినట్లయితే మొదటిగా మహిమాస్వరూపి అయిన ఆత్మను నీవు పొందుతావని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలు అడుగునప్పుడు మీరు మంచి ఈవులనియ్య ఎరిగి ఉన్నారు. మీ పరలోకపు తండ్రి వాటికంటే శ్రేష్టమైన ఆయన యొక్క పరిశుద్ధాత్మను నిశ్చయముగా ఎవరైతే అడుగుతారో వారికి దేవుడు ఇస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే మహిమా స్వాస్థ్యమును మనము పొందుకుంటామంట. మనము దేవుని పిల్లలమైతే ఆయన యొక్క స్వాస్థ్యాన్ని మనము పొందుకుంటామని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే మహిమ స్వాతంత్ర్యము మనము పొందుకుంటామంట. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారు దేవుని పిల్లలగుటకు అధికారం అనుగ్రహిస్తానని, వారు స్వతంత్రులుగా వారిని చేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఏ విధమైన స్వాతంత్ర్యమును కలిగి ఉన్నాడు, మనకి కూడా అట్టి స్వాతంత్ర్యమును ఆయన అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, నువ్వు దేవుని యందు పరిపూర్ణమైన నమ్మిక ఉంచితే కనుక నీవు నేను కూడా దేవుని యొక్క కుమారునిగా, దేవుని యొక్క కుమార్తెగా ఉండడానికి ఆయన అనుక అధికారము అనుగ్రహిస్తానని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. తన నామమందు విశ్వాసముంచి వారికి దేవుని పిల్లలయ్యేటువంటి ఆయన అధికారము అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నీవు నేను కూడా దేవుని పిల్లలుగా జీవించడానికి, అట్టి అధికారము మనము కలిగి జీవించడానికి అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగుణుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వందనాలు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభువా. అయా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో తండ్రి, అయా నీ పిల్లలుగా మేము జీవించినట్లయితే మా జీవితాల్లో తండ్రి ఎటువంటి క్రియలు జరుగుతాయో ప్రభువా, అయా అట్టి విధముగా నువ్వు మాతో మాట్లాడినందులకు నీకు స్తోత్రములు తండ్రి. కేవలము ప్రభువా నీ యందు విశ్వాసం ఉంచితే తండ్రి దేవుని పిల్లలగుటకు అధికారము అనుగ్రహిస్తానని నీ యొక్క వాక్యం ద్వారా మాట్లాడి ఉన్నావు ప్రభువా. అయా ప్రభువా, మేము విశ్వాసం కలిగి నమ్మిక కలిగి ప్రభువా నీ యందు భయభక్తులు కలిగి జీవించడానికి సహాయము దయచేయమని అడుగుచున్నాను. ఉదయకాలం మొదలుకొని సాయంత్రం వరకు తండ్రి చూపు వలన, తలంపు వలన, మాట వలన, క్రియ వలన నీకు విరోధముగా పాపము చేయకుండానట్లు మా చూపులను, తలంపులను, క్రియలను, నడకలను పరిశుద్ధపరచమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.